జై శ్రీరామ్. వశిష్ఠ గోదావరి నది ఒడ్డున మన నరసాపురంలో విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అత్యంత వైభవోపేతమైన కార్యక్రమం అని చెప్పాలి దీన్ని. విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ప్రతీ నెల అమావాస్య రోజున ఆ గోదావరి నది ఒడ్డున గోదావరి తల్లికి ఇస్తున్న హారతి వీక్షించడానికి అనేక మంది భక్తులు అయితే వేల సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం విశేషం. ప్రతీ నెల జరిగే ఈ కార్యక్రమాన్ని అత్యంత అద్భుతంగా నిర్వహిస్తూ ఏంటంటే ఆ గోదావరి తల్లికి ఏకహారతి, కాగడహారతి, పంచహారతి, నక్షత్రహారతి అంటూ అనేక రకాల హారతులతో ఆ గోదావరి తల్లిని అత్యంత అద్భుతంగా అయితే ఈ గోదావరి హారతి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రతీ నెల జరిగే ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి వేల సంఖ్యలో భక్తులు రావడం ఇక్కడ చాలా విశేషం అనే చెప్పాలి. ఒక నరసాపురం అనే కాకుండా చుట్టుపక్కల అనేక ప్రాంతాల నుంచి ఆ మహిళా మనులందరూ అనే కాకుండా పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి వస్తున్నారు.
ఒక కంసుడు అవుతాడు, ఒక జరాసంధుడు అవుతాడు, ఒక నరకాసురుడు అవుతాడు. ధర్మాన్ని ఆచరించిన వాడు రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మ ప్రతీకగా ఒక విగ్రహంగా తయారవుతాడు. కాబట్టి ధర్మాన్ని రక్షించుకోవడం కోసం విశ్వ హిందూ పరిషత్తు ఇటువంటి కార్యక్రమాన్ని హిందువుని కలపడం కోసం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మనము క్షాత్రశక్తిని కూడా పెంచుకోవాలి, ధర్మాన్ని కాపాడుకోవాలి, ఆచరించాలి. ధర్మాన్ని మన గోవులకి, మన మాతృమూర్తులకి, మన పురాణ గ్రంథాలకి అవమానం జరిగినప్పుడు, మన దేవాలయాలకు అవమానం జరిగినప్పుడు, ఒక్కరోజు 18 ఆలయాలు పిఠాపురంలో కూల్చినప్పుడు, మన పక్కనున్న అంతర్వేదిలో రథాన్ని తగలబెట్టినప్పుడు, మన విజయవాడలో సింహాలు ఎగిరిపోయినప్పుడు మనము మాట్లాడకపోతే ధర్మాన్ని రక్షించుకోలేము. కాబట్టి ధర్మో రక్షతి రక్షితః. ఇది పెద్దలు తెలియనప్పుడు కొండల మీద మాట్లాడుకునే విషయం కాదు, చదువుకునే సూక్తి కాదు, మనం ఆచరించవలసినటువంటి నీతి. కాబట్టి దీనికోసం విశ్వ హిందూ పరిషత్ సత్సంగాన్ని నిర్వహిస్తోంది, సమితిలుగా హిందూ సమాజాన్ని ఏకత్రితం చేస్తోంది, సేవా కార్యక్రమాలు చేస్తోంది. మాతృ కాబట్టి నాతో ఒక పోలీసు మిత్రుడు ఒక మాట అన్నారు, సిఐ గారు నాతో ఈ మధ్యన ఒక సందర్భంలో చర్చిస్తున్నప్పుడు,
మనం వెలిగించి ఇక్కడి నుండి గోదావరి మాతకి ఆరతిస్తాం. ఇచ్చేటప్పుడు ఎక్కడ మన అగ్గిపుల్ల పక్క వారికి తగలకూడదు. చాలా జాగ్రత్తగా చేయాలి మీ కార్యక్రమం.
యథా కృష్ణః తథా జయః. ఎచ్చట ధర్మము గలదో అచ్చట కృష్ణుడుండును. ఎచ్చట కృష్ణుడుండునో అచ్చట జయము కలుగును.
నదుల పరిరక్షణ కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క గోదావరి హారతి కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకోవడం జరిగింది. మనందరికీ కూడా హారతి పేరు చెప్తే మొట్టమొదటిగా గుర్తుకొచ్చేది కార్యక్రమం. మన నరసాపురంలో ఒక సంకల్పం చేసుకున్న ఏంటయ్యా సంకల్పం అంటే సనాతన ధర్మ పరిరక్షణ, నదుల సంరక్షణతో పాటుగా జరగబోతోంది. అందరూ కూడా చక్కగా ఆ హారతిని దర్శించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీశైలే సదయా పాత్రం దేభగ్యాదిగుణార్ణవం యతీంద్రం ప్రవణం వందే రమ్యజామాతరం మునిం. ఓం గణానాం త్వా గణపతిగం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తవం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనం. నమో నమః. నమస్తే అఖిల పాపఘ్నే సమస్త లోకపూజితే. నమో బ్రహ్మప్రియే దేవి కమండలకృతాలయే. నమో వైకుంఠ పాదాభ్యామకరందాయ తే నమః. నమో జటాజూటకృతవాసైకహారిణే. గంగే సునందే వరదే మందాకిని సరిస్వతే. అన్యాదిశరూపేణ హరే జ్యోతిర్మాసి విశ్వాహి మాయా ఇంద్రం ప్రణవంతం పరంద్రగ్రస్రవంతకం సవితారమింద్రం దదాతు. చక్రస్య కృతస్యామింద్రానింద్రం పితరం పితరం.
ఇంద్రం దిక్పాలక దేవతాభ్యో నమః. పుష్పాంజలిం సమర్పయామి. ఓం ఇతి పుష్ప
స్వసమేతుదే విశ్వరస్వ భవిష్యం భవాజస్య సంగతే దివ్యాయం అపాకం రేతాగం జగన్మతే.
ఓం ఇతి చంద్రగ్రహ దేవతా సహిత అగ్నిం దిక్పాల. ఓం ఇతి పుష్పాన్ స్వీకృత సహిత కుబేరం దిక్పాలక దేవతాభ్యో నమః. పుష్పాంజలిం సమర్పయామి. ఆఖరిగా ఆ యొక్క ఆ ఈశాన్యంలో దిక్కుకి అధిపతి అయినటువంటి ఆ యొక్క ఈశ్వరుడికి కూడా పుష్పాంజలిని సమర్పించడం జరుగుతుంది.
ఓం
ఓం ఈశానః సర్వలోకానాం త్ర్యంబక సర్వవిద్యానాం అధిదేవో భవోద్భవాయ నమః.
ఓం ఇది ఈశాన్య పాలక దేవతాభ్యో నమః ఇది పుష్పాంజలిం సమర్పయామి. మనమంతా కూడా వీక్షించబోతూ ఉన్నాం. ఆ వీక్షించబోయే ముందు ఒక్కసారి అందరూ కూడా ఆ యొక్క దివ్య శంఖనాదాన్ని కూడా వినబోతూ ఉన్నాం. ఇది ఓం ఇది
దుర్గాణి విశ్వానావేన
ఓం శ్రీ గోదావరి దేవ్యై నమః. ఓం ధూపం సమర్పయామి. అనంతరే శుద్ధ ఆచ గోవిందా! జై శ్రీరామ్! జై శ్రీరామ్! ఏకహారతిం స్వీకృత్వా ఓం ఉద్దీప్య
స్వజాతవేదోపగ్నిర్నిరుతిర్మమ పశుకస్య మహ్యమావహ జీవనం జనితో దిశ. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం భూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధప్రభబ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకర్మిణీం వందే ముకుందప్రియా.
దక్షిణ ఓం ఇది గోదావరి దేవ్యై నమః. ఇది ఏకహారత్యాన్ సమర్పయామి. అనంతరే శుద్ధ గోవింద జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సర్వసర్వః అగ్నిర్నో దేవ సవిరే దదాతు. ఓం పావకాన సరస్వతి వాజేభిర్వాజినీవతి
గోదావరి మాతా కీ బోలో గోదావరి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోలో గోదావరి మాతా కీ, బోలో గోదావరి మాతా కీ. శ్రీ గోదావరి దేవ్యై నమః. నక్షత్రహారత్యాన్ సమర్పయామి. అనంతరే శుద్ధ ఆచమనీయాన్ సమర్పయామి. గోవింద గోవింద, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పశ్యంతి సూర్యః దివేవ చక్షురాతతం తద్విప్రాసవిపన్యః తస్య విందతే విష్ణాయ పరమం పదం.
జీవితానికి అన్నింటికీ కూడా కారణభూతమైనటువంటి ఆ యొక్క తల్లి గోదావరికి కృతజ్ఞత పూర్వకంగా ఆఖరిగా సమర్పించేటటువంటి హారతి ఈ యొక్క కర్పూర హారతి. ఇది శంఖాన్ స్వీకృత్వా శంఖాన్ స్వీ ఓం కోరుతున్నా అయ్యా.
గోదావరి మాత జయ గోదావరి మాత మంగళహారతి గైకొనుమా, మంగళహారతి గైకొనుమా గోదావరి మాత జయ గోదావరి మాత. ప్రభవించితివమ్మా, నువ్వు ప్రభవించితివమ్మా, ప్రగతి కోసమై పరుగులు తీసే, ప్రగతి కోసమై పరుగులు తీసే ప్రమోదదాయనివి, నువ్వు ప్రమోదదాయనివి. కందకుర్తిలో తెలంగాణపై కాలు పెడితివమ్మా, నువ్వు కాలు పెడితివమ్మా. తల్లిని సేవించుటకై బాసరలో బాసిల్లితివమ్మా, నువ్వు బాసరలో బాసిల్లితివమ్మా. మాత జయ గోదావరి మాత మంగళహారతి గైకొనుమా, మంగళహారతి గైకొనుమా గోదావరి మాత జయ గోదా. భద్రాచలమున రాముని సేవలు తరించితివమ్మా, నువ్వు తరించితివమ్మా. కూనవరమున కులుకుతూ కదలి, కూనవరమున కులుకుతూ కదలి నావు తల్లి, నువ్వు మలచినావు తల్లి. గోష్పాదస్థలి రాజమహేంద్రి, గోష్పాదస్థలి రాజమహేంద్రి. హారతి గైకొనుమా, మంగళహారతి గై.
గోదావరి మాత జయ గోదావరి మాత. ఏడు భూములను హరితవనాలు మార్చినావు తల్లి, నువ్వు మార్చినావు తల్లి. ధాన్యరాశులు భాగ్యసిరులతో, ధాన్యరాశులు భాగ్యసిరులతో మా గానాలను మలచినావు తల్లి, నువ్వు మా గానాలను మలచినావు తల్లి. అమరేశ్వరిని రాజగోపాలుని అభిషేకించితివి, అభిషేకించితివి. అన్నా చెల్లు
కూర్చోండి చక్కగా అందరూ కూడా.
అమృతవర్షిణివి, నువ్వు అమృతవర్షిణివి. మంగళహారతి గైకొనుమా, మంగళహారతి గైకొనుమా గోదావరి మాత జయ గోదావరి. అంతర్వేది కడలిన చేరిన ఆనంద రూపిణివి, నువ్వు ఆనంద రూపిణివి. గోదావరి మాత జయ గోదావరి. కడగండ్లను కడతీర్చే, కడగండ్లను కడతీర్చే మూర్తివమ్మా, నువ్వు కారుణ్యమూర్తివమ్మా గోదావరి.
దర్శనార్థం ఇది కర్పూరహారతిం ప్రదర్శయామి. అందరికీ కూడా వెనక వైపు ఉన్న భక్తులందరికీ కూడా హారతిని చూపించవలసి.